అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel. Andhra Pradesh రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు సంక్రాంతికి DA బకాయిల చెల్లింపులకు సంబంధించి ఇంపార్టెంట్ అప్డేట్స్. సో అయితే ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి ఇప్పటి వరకు న్యూ ఇయర్ కానుకగా ఏ ఒక్క హామీని కూడా, ఏ ఒక్క అప్డేట్ని కూడా ఇవ్వలేదు. సో కాబట్టి మనకి మన పొరుగునున్నటువంటి తెలంగాణ రాష్ట్రంలో సంక్రాంతి కానుకగా ఒక DA బకాయిని రిలీజ్ చేయడం జరిగిందండి. సో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విషయానికి వస్తే అసలు DA బకాయిల పరిస్థితి ఏమిటి, ఉద్యోగులకు PRC committee అనేది వేస్తారా, సో మధ్యంతర భృతి ప్రకటిస్తారా, DA బకాయిలు చెల్లిస్తారా అనే విషయానికి సంబంధించి ఇంపార్టెంట్ అప్డేట్స్. ప్రభుత్వ ఉద్యోగులు ఆల్రెడీ ప్రభుత్వాన్ని అడుగుతున్నారు. డైరెక్ట్గా సీఎం చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి వెళ్ళి మా యొక్క బకాయిలన్నీ క్లియర్ చేయండి, PRC కమిటీని సిఫార్సు చేయండి, కమిటీని నియమించండి, మధ్యంతర భృతి చెల్లించండి అని చెప్పేసి ఆల్రెడీ సీఎం గారికి 3 డేస్ బ్యాకే ఒక లెటర్ కూడా ఇవ్వడం జరిగిందండి ఉద్యోగ సంఘాల నాయకులు. అయితే దీనికి సంబంధించి సీఎం చంద్రబాబు గారు సానుకూలంగా ఖచ్చితంగా త్వరలోనే మీ అందరికీ ఒక గుడ్ న్యూస్ అయితే చెప్తాను అని చెప్పడం జరిగింది. అయితే సంక్రాంతికి DA బకాయిలు చెల్లించండి అని చెప్పేసి CPS employees association demand అయితే చేస్తున్నారు. సో కంట్రిబ్యూటరీ పెన్షన్ పథకం ఉద్యోగులకు పెండింగ్లో ఉన్నటువంటి బకాయిలను సంక్రాంతికి చెల్లించాలని AP CPS employees association కోరింది. ఈ మేరకు అసోసియేషన్ అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు కోరుకుంట సతీష్, సీఎం దాస్ ఆదివారం ఒక ప్రకటన విడుదల చేశారు. 2018, 2019లో ఇవ్వాల్సిన DA బకాయిలను సిపిఎస్ ఉద్యోగులకు గత ప్రభుత్వం 90% నగదుగా చెల్లించాల్సి ఉందని పేర్కొన్నారు. ఇక 2020లో ఈ బకాయిలను 3 విడతలుగా చెల్లిస్తామని, 2 DAలను 6 విడతల్లోగా 2021 జనవరి, ఫిబ్రవరి, మార్చి నెలలో చెల్లిస్తామని ఉత్తర్వులు విడుదల చేసిందని తెలిపారు. అయితే ఈ DA బకాయిలను CFMSలో బిల్లులు అప్లోడ్ చేయడంతో ఆదాయ పన్ను కూడా చెల్లించామని పేర్కొన్నారు. ఓపీఎస్ ఉద్యోగులకు DA బకాయిలు జమ చేసిన ఏళ్ల తరబడి CFMSలో గ్రీన్ ఛానల్లో పెరిగిపోయాయని తెలిపారు. గత ప్రభుత్వం చివరిలో జ్యుడిషియల్ అసెంబ్లీ ఉద్యోగులకు మాత్రమే చెల్లించిందని వివరించారు. కూటమి ప్రభుత్వం బకాయిలు చెల్లిస్తామని హామీ ఇచ్చిందన్నారు. సచివాలయ ఉద్యోగులందరికీ DA బకాయిలు చెల్లించారని తెలిపారు. సిపిఎస్ ఉద్యోగులకు మాత్రం బకాయిల్ని ఇప్పటికీ చెల్లించడం లేదని, ఈ సంక్రాంతిలోగా క్లియర్ చేయాలని, చెల్లింపులు జరిగే విధంగా చూడాలని కోరుతున్నారు.